ఎన్నికల డేట్ ఫిక్స్ అయ్యాయి, ప్రచారాలు జరిగిపోతున్నాయి. కానీ తెలుగు తమ్ముళ్లకు మాత్రం సీట్ ఫిక్స్ అవ్వలేదు. గతంలో ఇరవై ఐదు వేలకు పైగా మెజార్టీతో గెలిచిన సీట్ కావడంతో ఈసారి కూడా గెలుపుపై ఆశలు పెట్టుకున్న నేతలు ఆ నియోజకవర్గం నుంచి పోటీకి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సీటుపై క్లారిటీ లేకపోయినా ప్రచారాలు మాత్రం చేసేసుకుంటున్నారు. ఇంతకీ ఆ సీట్ ఏదో, ఆ కథ ఏంటో చూడండి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ కోసం తెలుగుదేశం నేతలు అధిష్టానం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. రిజర్వేషన్ సమస్య లేని ఓసీ సీటు కావడంతో రెండు కీలక సామాజిక వర్గాలకు చెందిన నేతలతో పాటు బీసీ వర్గానికి చెందిన నేతలు కూడా వెస్ట్ సీటుపైనే ఆశలు పెట్టుకుని ఎవరి లాబియింగ్ వారు చేసుకుంటున్నారు. ఇప్పటికే ఆ సెగ్మెంట్ కు ప్రధాన ప్రతిపక్షం వైసీపీ అభ్యర్థిని డిసైడ్ చేసింది. ప్రచారంలో కూడా జోరు పెంచింది. జనసేన కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించి ప్రచారం ముమ్మరం చేస్తుంది. అయితే టీడీపీ మాత్రం అభ్యర్థిపై ఇంతవరకు ఒక క్లారిటీకి రాలేదు. ఇప్పటి వరకు అక్కడ అధికార పక్ష శాసనసభ్యుడిగా ఉన్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ప్రస్తుతం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ నుంచి జంప్ అయ్యేది ఫిక్స్ అయినప్పటికీ మోదుగుల చాలా ఆలస్యంగా పార్టీని వీడారు. టీడీపీకి అది కూడా మైనస్గా మారింది. మోదుగుల స్థానాన్ని భర్తీ చేసే అభ్యర్థిపై తెలుగుదేశం దృష్టి పెట్టలేదు. అదీకాక గుంటూరు పశ్చిమంలో పొలిటికల్ క్యాస్ట్ ఈక్వేషన్స్ కి తూర్పు నియోజకవర్గ పరిస్థితులకి లింక్ ఉండడం కూడా టీడీపీ నిర్ణయంలో జాప్యానికి కారణంగా కనిపిస్తుంది. తూర్పు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మద్దాలి గిరి పశ్చిమ సీటు కోసం ప్రయత్నిస్తూ ఉండడంతో కులాల ఈక్వేషన్లో ఆయనకు సీటు ఇవ్వాలని భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఎంపీ జయదేవ్ కూడా పశ్చిమంలో మద్దాలి గిరి అభ్యర్థిత్వానికి మద్దతు ఇస్తున్నారు. అదలా ఉంటే పశ్చిమ సీటు ఆశావాహులు సెంటిమెంట్ ప్రయోగిస్తూ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. చంద్రబాబు తిరిగి సీఎం కావాలంటూ నియోజకవర్గంలో పాదయాత్రలతో హడావుడి చేస్తున్నారు. కోవెలమూడి రవీంద్రతో పాటు బీసీ నేత భానుబోయిన శ్రీనివాస్ యాదవ్ పోటాపోటీగా ప్రదర్శనలు నిర్వహిస్తూ అటు ఎన్నికల ప్రచారంతో పాటుగా ఇటు అధినేత దృష్టిలో పడేందుకు తంటాలు పడుతున్నారు. గుంటూరు పశ్చిమంలో టీడీపీకి గతంలో ఇరవై ఐదు వేలకు పైగా మెజారిటీ లభించింది. అక్కడ పార్టీ క్యాడర్ కూడా బలంగా ఉంది. మోదుగుల పార్టీని వీడినప్పటికీ క్యాడర్ మాత్రం పసుపు జెండాను వదిలిపెట్టలేదు. అదే ధీమాతో అధిష్టానం సరైన అభ్యర్థి ఎంపిక విషయంలో జాప్యం చేస్తుందన్న ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా అభ్యర్థిని ప్రకటించకపోయినా పశ్చిమాలో మాత్రం టీడీపీ ఎన్నికల ప్రచారం సాగిపోతుంది. మరి టీడీపీ అధినేత ఎవరిని బరిలోకి దింపుతారో చూడాలి.